నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం, ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
మనసయేసు మరణ బాధ లెనసి పాడవే, తన నెనరు జూడవే, యాఘను నిగూడవే, నిను మనుపజ చుటరసియే మరక వేడవే. మనసయేసు మరణ బాధ లెనసి పాడవే. అచ్చి పాపములను బాప వచ్చినాడట, వాకిచ్చి తండ్రితో నాగెత్సెమందున తాజొచ్చి ఎదను నొచ్చి బాధ హెచ్చుగనే నట. మనసయేసు మరణ బాధ లెనసి పాడవే. ఆనిశీధరాత్రి వేళ నార్భటించుచు నయ్యో నరాంతకుల్ చేబూని ఈటెలన్ ఒక కూని వాని వలెను గట్టి కొంచుబోయిరా. మనసయేసు మరణ బాధ లెనసి పాడవే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక ఆశీర్వాదకరమైన ధ్యానములు దేవుడు మనకు అనుగ్రహించి అనుదినము దేవుని ధ్యానం చేయుటకు, దేవుని వాక్యాన్ని ధ్యానం చేయుటకు, ప్రార్థించుటకు దేవదేవుడు మనకు అనుగ్రహించిన తరుణాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ముఖ్యంగా కీర్తన గ్రంథంలోంచి ఒక్కొక్క కీర్తన ఒక్కొక్క సందర్భానికి సంభవించినవి, ఒక్కొక్క అంశాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఆ సందర్భాలు కానీ ఆ అంశాలు కానీ మన వ్యక్తిగత జీవితానికి అన్వయించుకున్నప్పుడు కలిగే ఆదరణ కానీ, నెమ్మది కానీ, ప్రోత్సాహం కానీ మాటలతో మరి వెలకట్టలేనివి, వివరించలేనివి కూడా. కాబట్టి ప్రార్థన చేద్దాం రండి. మరొక దినం దేవుని వాక్యములో మన వ్యక్తిగత జీవితాన్ని సరిపోల్చుకుని దేవుని వాక్యాన్ని బట్టి ప్రోత్సాహాన్ని పొందుదాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మరొక నూతన దినమును మీరు మాకు అనుగ్రహించారు. ప్రభా, స్తుతులు చెల్లిస్తూ నీ వాక్యాన్ని మేము ధ్యానం చేస్తుండగా మీ లేఖనాల్లోంచి ప్రభా నీ భక్తుని జీవిత సాక్ష్యాన్ని సాదృశ్యంగా మాకు అనుగ్రహించి అతని మాటలు మాకు పాఠములుగా ఉండినట్లుగా మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. రెండవ వచనం చివరి భాగములో యెహోవా నా ఎముకలు అదరుచున్నవి, నన్ను బాగు చేయుము అంటూ మూడవ వచనానికి, అనగా ఆరవ కీర్తన మూడవ వచనంలో నా ప్రాణము బహుగా అదరుచున్నది, యెహోవా నీవు ఎంతవరకు కరుణింపక ఉందువు. నా ప్రాణము బహుగా అదరుచున్నది, యెహోవా ఎంతవరకు కరుణింపక ఉందువు. సో రెండవ వచనంలోనూ నా ఎముకలు బహుగా అదురుచున్నవంటాడు. మూడవ వచనంలో నా ప్రాణము బహుగా అదరుచున్నది అంటాడు. మరి ఎముకలు ఒక వ్యక్తి స్థిరంగా ఉండటానికి, నిలబడటానికి కానీ లేకపోతే నడవటానికి కానీ తన జీవిత కొనసాగింపునకు ఎంత ఆవశ్యకమో అలాగే ప్రాణం కూడా అంతే ఆవశ్యకము. అన్నీ ఉండి ప్రాణం లేకపోతే, కాబట్టి ఎముకలు అదురుతున్నాయి, ప్రాణం కూడా అదురుతుంది అంటాడు. సో ఎముకలు అదురుతున్నాయి, ప్రాణం అదురుతుంది, యెహోవా నీవు ఎంతవరకు కరుణింపకయుందు అంటూ ఒక ప్రశ్న, how long అనే ప్రశ్న వేస్తున్నాడు. సో ఎముకలు అదరటానికి, ప్రాణం అదరటానికి ఒక పోలిక ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుంటే, ప్రాణం, soul, it has a desires, అనగా ప్రాణం ఉన్నంత వరకు కోరికలు ఉంటాయి. ప్రాణం ఉన్నంత వరకు కోరికలు ఉంటాయి. ప్రాణం పోయిన తర్వాత ఆ వ్యక్తికి ఏ కోరిక ఉండదు. కళ్ళుంటాయి కానీ చూపు ఉండదు, నోరుంటుంది, ముక్కు ఉంటుంది, చెవులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ ఏవీ పనిచేయవు. కాబట్టి ప్రాణం ఉన్నంత వరకు కోరికలు ఉంటాయి, డిజైర్స్ ఉంటాయి, డిజైర్స్ ఉంటాయి. సో ఆ డిజైర్స్ని పెర్ఫామ్ చేసేది బాడీ.
శరీరము, శరీరానికి బలము ఎముకలు. కాబట్టి ప్రాణము ఏమి కోరుకుంటుందో ఆ కోరికను నెరవేర్చడానికి శరీరము సాహసిస్తుంది. ప్రాణానికి డిజైర్ ఉంటుంది, శరీరం పెర్ఫామ్ చేస్తుంది. కాబట్టి శరీరము ఎముకలు అదురుతున్నాయి, ప్రాణము కూడా అదురుతుంది అనే ఆ భావనలో నా ఎముకలు మాత్రమే కాదు ప్రభువా, నా ప్రాణము కూడా కృషించిపోతుంది, కృషించిపోతుంది అనే భావాన్ని ఈ కీర్తనకారుడు అక్కడ తెలియచేస్తున్నాడు. అనగా ప్రాణము అదురుతుంది అనే మాట వాడుతున్నప్పుడు ఎముకలు అదరడం అనేది మనము అనుభవించవచ్చు, మన అనుభవాలు తెలుస్తాయి. కానీ ప్రాణము అదురుతుంది అంటే ప్రాణము వణుకుతుంది అని భావన. ప్రాణము వణుకుతుంది, వణుకు పుట్టింది అంటారు చూసారా, వెన్నులో వణుకు పుట్టింది అంటుంటారు. సో అదురుతుందంటే వణుకు పుట్టింది అని అర్థం. So it vibrates. ఆ వణుకు అనేది ఒక రకంగా చెప్పాలంటే bones vibrates but body shivers, shivers. So అదరటానికి వనకటానికి ఉన్న డిఫరెన్స్. సో ఆ సమస్యను దేవుని ఎదుట పెడుతూ ప్రభువా ఎంతకాలము, how long. దేవుణ్ణి అడగటానికి గల కారణం ఏంటంటే దేవునికి వ్యతిరేకంగా చేసిన క్రియను బట్టి దేవుడు అనుమతించినవి కాబట్టి దేవుణ్ణి అడుగుతున్నాడు, ఎంతకాలం ప్రభా ఈ శ్రమ నేను భరించాలి. మన జీవితాల్లో కూడా కొన్ని శ్రమలు కష్టాలు వచ్చినప్పుడు ప్రభా ఎంతకాలం, ఈ సమస్య ఎప్పుడు తీరాలి, ఎలా తీరాలి అనే భావన మధ్య మనం చాలాసార్లు చాలాసార్లు మనము ప్రశ్నించుకుంటూ ఉంటాం. ఒకసారి ఆలోచిస్తే ఎంతవరకు అనే మాటలో హ్యూమన్ ఇంపేషెన్స్ అనగా మానవుని అసహనం కనబడుతుంది. ఇంకా ఎంతకాలం ప్రభా అన్నప్పుడు మానవుని అసహనం కనబడుతుంది. At the same time God's patience కూడా కనబడుతుంది, దేవుని సహనం కూడా కనబడుతుంది. మానవుని అసహనం, దేవుని సహనం. మనము అసహనంతో ప్రభువా ఇంకెప్పుడు ఇంకెప్పుడు అడుగుతుంటాం, కానీ దేవుని సహనంకు ఒక రీజన్ ఉంటుంది, ఒక రీజన్ ఉంటుంది. బిబ్లికల్ ఎగ్జాంపుల్స్ కావాల్సి వస్తే మరి ఆ అమోరీల అక్రమము ఇంకనూ సంపూర్ణం కాలేదు అంటూ అబ్రహాముతో చెప్పి, మరి ఆ చెప్పిన దాని ప్రకారము ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు దాస్యానికి పంపిస్తాడు దేవుడు.
సో దాదాపు 430 సంవత్సరాలు ఐగుప్తులో వారు పరవాసులుగా ఉంటారు, పరదేశులుగా ఉంటారు, బానిసలుగా ఉంటారు. ఎంతకాలం, ఎంతకాలం? God has a purpose. అమోరీలు వారు అన్యులైనప్పటికీ కూడా, దేవుని వ్యతిరేకులైనప్పటికీ కూడా, God has a patience enough to spare them for a time, give them a time. అలాగే దేవుని ప్రజలు పాపం చేసినప్పుడు, తిరుగుబాటు చేసినప్పుడు, అవిధేయత చేసినప్పుడు 70 సంవత్సరాలు చెరలోకి పంపిస్తాడు. దైవ వ్యతిరేకులు పాపము చేసినప్పుడు వారి గురించి 430 సంవత్సరాలు దేవుడు ఆ ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తులో నుంచి కనాను వైపు రాకుండా చేస్తాడు. వారి అక్రమం సంపూర్తి అయినప్పుడు దేవుడు అక్కడ తీసుకొస్తాడు. సో ఆల్సో దేవుని ప్రజలు దైవ వ్యతిరేకమైన క్రియలు చేసినప్పుడు వారిని 70 సంవత్సరాలు చెరలోకి పంపిస్తాడు దేవుడు. సో ఎంతకాలం అని మనం ప్రశ్నిస్తాం, ఎందుకంటే because of impatience. కానీ దేవుడు ఓరిమితో, సహనముతో వేచి ఉంటాడు మనలో ఆ పరిపూర్ణమైన పరివర్తన. నోటిలోంచి వచ్చే పరివర్తన కాదు, అంతరంగంలో కలిగే ఆ పరివర్తన కొరకు దేవుడు వేచి ఉంటాడు. ఎంతకాలము అనే ఆ ప్రశ్న మనము గమనిస్తాం. అలాగే ఆదామునందు ప్రారంభమైన పాపపు సంబంధమైన అనుభవాల మధ్య God waited, God waited. So కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపించాడు. So there is a meaning behind God's patience. నీ జీవితంలో, నా జీవితంలో శ్రమ కలిగినప్పుడు దేవుడు మరి ఇమ్మీడియట్గా జవాబు ఇవ్వలేదంటే దేవుని వైపు నుంచి ఒక కారణం ఉంటుంది. దేవుని వైపు నుంచి ఒక కారణం తప్పనిసరిగా ఉంటుంది. మనకు తెలియక బాధపడుతుంటాం, కానీ God has a reason. ఎందుకంటే God doesn't want a sinner to be perished. ఎవరు నశించడము దేవునికి ఇష్టం లేదు కాబట్టి పాపికి కూడా అవకాశం ఇస్తాడు దేవుడు. పాపిని కూడా ప్రేమించి తనలో మార్పు కలుగుతుందేమోనని దేవుడు పాపికి కూడా అధిక సమయాన్ని ఇస్తూ ఉంటాడు. So God waits so that sinner may be repented and escape from the God's wrath. అదే ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. చాలాసార్లు ఎదుటివారు వారికి ఆ తప్పుల్లో, పాపంలో, లేకపోతే పొరపాట్ల మధ్య కొనసాగుతున్న వారు, మాకేం కాలేదు, మేము ఎంత సంపాదిస్తున్నాం, ఈ అక్రమ సంపాదన చూచి విర్రవీగుతున్న వారు కొంతమంది ఉంటారు. కొంతమంది ఆయా వ్యసనాలకు బానిసలైపోయి మాకేం కాలేదే, మేము తాగుతున్నాం అయినా ఏం కాలేదు, మేము తిరుగుతున్నాం మాకేం కాలేదు.
సో ఏం కాలేదు కాబట్టి ఏమి కాదని కాదు, దేవుడు సమయం ఇస్తున్నాడు మనలో మార్పు పరివర్తన కలగాలని. ఆ సమయం మించిపోయినప్పుడు ఒకేసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే నీ లివర్ డ్యామేజ్ అయిపోయింది, your out అంటాడు అంతే. ఆ చివరి గడియ వరకు you are all right, once it is confirmed. కాబట్టి దేవుని ఆ పేషెన్స్ని మనము అడ్వాంటేజ్గా తీసుకుంటున్నామేమో ఒకసారి మనము ఆలోచన చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. God waits, God waits. పాపములో ఉన్నప్పుడు పాపములో పాపి పశ్చాత్తాప పడతాడేమోనని, కానీ పశ్చాత్తాపడకుండా పాపంలోనే పెరుగుతూ పాపాన్ని పెంచుకుంటూ పోతుంటే, పాపం పెంచుకుంటూ పోతుంటే ఏం జరుగుతుందంటే, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 15లో ఒక చక్కని మాట ఉంది. అదేంటంటే, దురాశ గర్భము ధరించి పాపమును కంటుంది. దురాశ గర్భమును ధరించి పాపమును కంటుంది, పాపము పరిపక్వమై మరణమును కంటుంది. దురాశ ఏం చేస్తుంది? పాపాన్ని కంటుంది. పాపం ఏం చేస్తుంది? మరణాన్ని కంటుంది. కాబట్టి ఆ మరణం అనే ఆ గడియ వచ్చేంత వరకు దేవుడు వెయిట్ చేస్తూ ఉంటాడు. He waits, he waits. At the same time he waits. తూకం చేస్తుంటాడు మన పాపాల పట్టిని. ఆయన వేచి ఉండడమే కాదు, బరువు కూడా చూస్తుంటాడు. పాపం ఎంతగా ఎంతగా పాపం గర్భము ధరించి మొదటి నెల, రెండో నెల, మూడో నెల, నాలుగో నెల, ఐదో నెల, ఆ తొమ్మిదో నెల ఏ రీతిగా గర్భంలో శిశువు పెరుగుతుంటుందో ఆ రీతిగా పాపము దురాశ గర్భము ధరించి పాపానికంటే ఆ పాపము ఇన్ టర్న్ ఏం చేస్తుందంటే పాపము కూడా గర్భము ధరించి పరిపక్వమై పరిపక్వమై మరణాన్ని కంటుంది. సో ఆ గడియ ఎంతవరకు ప్రభువా అనే ఈ మాట నేపథ్యంలో గాడ్ వెయిట్స్. చివరి క్షణంలోనైనా కానీ ఆ పాపము పరిపక్వమై మరణమనే ఆ అనుభవం నీ జీవితంలో నా జీవితంలో ప్రవేశించకముందే మనం మేల్కొంటామేమో, పరివర్తన చెందుతామేమో. పాపం పరిపక్వము కాకముందే మన జీవితంలో పరివర్తన కలుగుతుందేమోనని దేవుడు వేచి ఉంటాడు. God waits. So ఈ కీర్తనకారుడు నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయమంటూ, నా ప్రాణము బహుగా అదురుచున్నవి, యెహోవా ఎంతవరకు కరుణింపక యుందువు, యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపించు. ఎంతవరకు కరుణింపక యుందువు.
నీ ఎముకలు అదురుతున్నాయి, నీ ప్రాణము అదురుతుంది, వణుకుతుంది. కానీ నీలో దేవుడు కోరిన మార్పు కలిగిందా లేదా అన్నది దేవుడు చూస్తుంటాడు. The intensity of the problem నువ్వు చెప్తున్నావు. ఎముకలు అదురుతున్నాయి, ప్రాణం వణుకుతుంది. The intensity of the problem అది నువ్వు చెప్తున్నావు, ఇంకెంతకాలం ప్రభువా అని. కానీ దేవుడు ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఎప్పుడైతే నీలో ఆ పశ్చాత్తాపం కానీ పరివర్తన కానీ కలుగుతుందో. మన జీవిత అనుభవాల్లో, జీవిత సాక్ష్యాల్లో ఒకసారి God has a purpose for waiting అండి. ఈ ఎంతకాలం అనే మాటకి ఇంకొక ఎగ్జాంపుల్ కూడా నేను చెప్తాను. ప్రకటన గ్రంథంలో 6వ అధ్యాయంలో సడన్గా జ్ఞాపకం వచ్చింది. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో 9 నుంచి నేను చదువుతాను. 6:9. ఆయన 5వ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును, గమనించండి, దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధించబడిన వారి ఆత్మలను బలిపీఠము కింద చూచితిని. వారు, నాథా, సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిన. How long ప్రభా? వాళ్ళు మమ్మల్ని హతసాక్షులుగా చేశారు. మా రక్తము నిమిత్తము, మా ఆత్మల నిమిత్తము, వధించబడిన వారి ఆత్మల నిమిత్తము నువ్వెందుకు ప్రతిదండన చేయకుండా ఇంకా ఎంతకాలం తీర్పు తీర్చకుండా ఉందువు అని వారు ఆ బలిపీఠం కింద ఉన్న ఆ సాక్షులు, హతసాక్షులు ఎందాక అని ప్రశ్నించినప్పుడు అక్కడ రాయబడ్డ మాట 11వ వచనం, తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికి ఇవ్వబడును, మరియు వారి వలనే చంపబడుబో వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్క లెక్క పూర్తి అయ్యే వరకు ఇంకా కొంచెం కాలము విశ్రమించవలనని వారితో చెప్పాడు. It is still time. సంఖ్య పరిపూర్ణం కావాలి ఎందాక. So human impatience and God's patience. మన అసహనానికి మన వేదన కారణమైతే, దేవుని సహనానికి మన పట్ల ప్రేమ, మన మార్పు పట్ల దేవుని ఎదురు చూపులు కనబడుతున్నాయి. దేవుడు ఓపికతో ఎదురు చూస్తున్నాడు, నీ వైపు నా వైపు, నీలో నాలో నిజమైన మార్పు రావాలని. పాపంలోనే కొనసాగుతూ నాకేం కాలేదు అనే భావన మధ్య ఆ భ్రమ ప్రపంచంలో కొనసాగుతున్న అనేక మందికి అకస్మాత్తుగా వచ్చే ఆ ప్రమాదం, తేరుకోలేని దెబ్బ కొట్టినప్పుడు అప్పటికప్పుడు కేకలు వేస్తే అప్పటికే సమయం మించిపోతుంది. కాబట్టి సమయం ఉండగానే, దేవుడు అనుగ్రహించిన సమయం ఉండగానే, కాలం ఉండగానే సరిచేయబడాలి, సరిదిద్దబడాలి, సవరించబడాలి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి ఈ దినము చేయబడిన హెచ్చరికలు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అవును ప్రభా, కొన్ని కొన్నిసార్లు మేము ప్రశ్నిస్తుంటాం మా శ్రమ తీవ్రతను బట్టి. నువ్వు వేచి ఉన్నావంటే దానికి ఒక కారణం ఉంటుంది. మాలో నిజమైన పరివర్తన రావాలని, లేకపోతే మమ్మల్ని హింసించు వారిలో ఆ మార్పు రావాలన్నది నీ భావన. ఎందుకంటే నీవు అందరినీ ప్రేమించావు, అందరి కొరకు ప్రాణత్యాగం చేశావు. ఆ వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నీ వైపు చూచుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు నిజమైన పరివర్తన పరిశుద్ధాత్మ దేవుడు దయచేయును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.